Praise Lord. క్రీస్తునందు అత్యంత దేవుని బిడ్డలారా, లోకరక్షకుడు పాప విమోచకుడైన యేసయ్య ప్రశస్త నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. నేటి మహోన్నతుని కృప మీ జీవితాలకు నిశ్చయముగా తోడైయుండునుగాక. దేవుని వాక్యమును ఈ ఉదయకాల సమయంలో వాగ్దానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందామా? యోబు గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదువుకుందాం. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలములను వర్ధిల్లింప చేయును. చక్కటి వాగ్దానాన్ని ప్రభు ఈ ఉదయకాల సమయంలో మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ప్రియులారా, దేవుని ఎదుట భక్తి కలిగి ఉన్నటువంటి, యథార్థత జీవితాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులను దేవుడు తప్పక ఆశీర్వదిస్తారు అనడానికి నిదర్శనం ఇది ఒక గొప్ప శ్రేష్టమైన వాగ్దానం ప్రియులారా. దానికి నిదర్శనం యోబు జీవితం ఎంతో మార్గదర్శకవంతమైన జీవితంగా మనకు కనిపిస్తుంది. మనం చూస్తాం ప్రియులారా, బిల్దాదు తన స్నేహితుడైనటువంటి యోబుతో చెబుతున్నటువంటి మాట ఇది. ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, నీవు పవిత్రుడవై ఉన్నప్పుడు, యథార్థవంతుడవై ఉన్నప్పుడు నిశ్చయముగా దేవుడు నీ ఎడల శ్రద్ధను చూపిస్తాడు. అంత మాత్రమే కాదు, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలములను ఆయన వర్ధిల్లింపచేయును. యోబు ఎంత యథార్థవంతుడో, ఎంత నీతి కలిగిన వాడో, ఎంత భయభక్తులు కలిగిన వాడో మొదట ప్రారంభ అధ్యాయములో దేవుడే సాక్షాత్తు యోబును బట్టి సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోబు జీవితంలో శ్రమల వలన కాల్చబడినప్పుడు నోటి మాటతోనైనను పాపము చేయక నమ్మకమైన వాడిగా, నీతి కలిగిన వాడిగా, యథార్థతగా జీవితాన్ని కలిగినటువంటి యోబును దేవుడు ఏడంతలుగా ఆశీర్వదించినట్లుగా వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు ఎప్పుడు మన నివాస స్థలములను వర్ధిల్లింపజేస్తాడనంటే మొదటిగా మనం చూస్తాం ఆ 8వ అధ్యాయము 5వ వచనములో, నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెదికినప్పుడు.
రెండోదిగా మనం చూస్తాం, సర్వశక్తునగు దేవుణ్ణి నీవు బతిమాలుకునినప్పుడు. మూడోదిగా పవిత్రులమై యథార్థవంతత జీవితాన్ని కలిగినప్పుడు. ఈ మూడు అనుభవాలు యోబు జీవితంలో కలుగుండుట చేత మరలా పోగొట్టుకున్నటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు తన జీవితంలో కలుగజేశారు. ఈ వాక్య సందేశాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, మనము కూడా దేవుని వెతికే వారంగా, యథార్థమైన హృదయము కలిగినటువంటి వారముగా దేవుణ్ణి బతిమాలుకునే అనుభవాన్ని కలుగుందామా? అటు కృప దేవుడు మనందరికి దయచేసి మన నివాసములను, మన జీవితములను వర్ధిల్లింపచేయునుగాక. ప్రార్థన చేసుకుందామా? దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన యేసయ్య, మీకు స్తుతులు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో భక్తి కలిగిన యోబు జీవితాన్ని మా ముందుంచి మూడు ప్రాముఖ్యమైన విషయాలు తెలియజేసినందుకే వందనాలు. మేము కూడా యోబు వలె మిమ్మలను వెదుకువారముగాను, మిమ్మలను బ్రతిమాలు వారముగాను, యథార్థతను కలిగిన వారముగా ఉండి మా జీవితములను మీ ద్వారా ఆశీర్వాదకరమైన బాటలు నడిపించబడటానికి సహాయం చేయండి. ఈ సందేశాన్ని దీవెనకరముగా మార్చుమని యేసు నామం పేరిట ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు కృప మీ జీవితాలకు మెండుగా తోడైయుండునుగాక. May God bless you.